యువ ప్రతిభను గౌరవించిన పర్ణశాల యువత ప్రోత్సాహ అవార్డులు రెండు వేల ఇరవై ఐదు అవార్డులు యువతకు కొత్త ఆశా దిశలు అందిస్తాయి. డాక్టర్ గురువారెడ్డి. హైదరాబాద్, జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదు. పర్ణశాల సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ ధీరజ్ అచ్యుత్ని ఆధ్వర్యంలో పర్ణశాల యువత ప్రోత్సాహ అవార్డులు రెండు వేల ఇరవై ఐదు హైదరాబాద్లోని బిర్లా ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం యువ ప్రతిభను గుర్తించి వారిని ప్రోత్సహించడమే లక్ష్యంగా రూపొందించబడిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ గురువారెడ్డి, కంగా కృష్ణమోహన్, వివేక్ వర్మ, శ్రీకళ కృష్ణ ముఖ్య అతిథులుగా హాజరై యువ ప్రతిభను గౌరవించడం గొప్ప అడుగు అని అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా డాక్టర్ ధీరజ్ అచ్యుత్ని మాట్లాడుతూ.
Dheeraj Achutuni, I'm the founder and the C E O of Parnasala. ఈ ట్వంటీ ట్వంటీలో మేము ఈ కంపెనీ స్టార్ట్ చేసామండి. మేము స్పైస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ హైదరాబాద్లోనే మ్యానుఫ్యాక్చర్ చేసి మా సొంత బ్రాండ్ పర్ణశాలలో మేము దీన్ని మార్కెట్లోకి తీసుకొచ్చాము. సో ఈరోజు ఫిఫ్త్ ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ వచ్చేసింది. మేము కారం, పసుపు, ధనియా, మసాలా ప్రోడక్ట్స్ ఇవన్నీ చేస్తూ ఇప్పుడు మార్కెట్లో మమ్మల్ని అందరినీ పచ్చళ్ళు, స్నాక్స్ కూడా తీసుకుని రమ్మన్నారు కాబట్టి అవి కూడా మేము ఇవాళ లాంచ్ చేసాము. సో నేను వ్యాపారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది ఒక పాజిటివ్ ఇంపాక్ట్ చేస్తున్నారు సొసైటీలో, కానీ వాళ్ళు ఎవరు ఒక రికగ్నిషన్ కోసమో అవార్డు కోసమో చేయట్లేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో నాకు అనిపించింది, ఇంతమంది ఇంత పాజిటివ్గా చేస్తున్నారు కదా, మనం ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తే వీళ్ళకి ఒక రికగ్నిషన్ వస్తే వాళ్ళు ఎటు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు కదా, ఒక బూస్ట్ లాగా ఉంటుంది, మనం కూడా రికగ్నైజ్ చేశాము అని ఉంటుంది, మేము ఉన్నాము, మేము చూస్తున్నాం మీరు ఏం చేస్తున్నారని చెప్పడానికి. సో అందుకోసమే మేము పర్ణశాల యూత్ ఎక్సలెన్స్ అవార్డ్స్ అని స్టార్ట్ చేసాము. This is our first edition అండి, ఫస్ట్ టైం ఇస్తున్నాము. ఈసారి మేము నాలుగు కేటగిరీస్కి ఇచ్చాము. ఒకటి మ్యూజిక్, మ్యూజిక్ లో మన అందరి ఫేవరెట్ వివేక్ సాగర్ గారికి ఇచ్చాము. డాన్స్ లో మొన్ననే డాక్టరేట్ కూడా వచ్చింది డాక్టర్ ప్రియాంక భరదే గారు. ఆవిడ కూచిపూడికి ఆవిడ మొత్తం లైఫ్ అంకితం చేశారు, despite being a software engineer. Next Telugu writer ఒక ఆవిడకి ఇచ్చాము, కడలి సత్యనారాయణ అని. డిజిటల్ మీడియాలో ఆవిడ చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తోంది. బీయింగ్ అ రైటర్ తెలుగు మీద ఎంత ఎంఫసైజ్ చేసి అందరికీ మనము రీచ్ అయ్యేలాగా చేస్తున్నారు. అండ్ ఒక సెవెంటీన్ ఇయర్ ఓల్డ్ అబ్బాయి హేమేష్, తనకి బాల పురస్కార్ అవార్డు వచ్చింది నేషనల్ లెవెల్లో. తను కూడా మా అవార్డు యాక్సెప్ట్ చేసినందుకు బిజినెస్ అండ్ ఇన్నోవేషన్ కేటగిరీలో తనకి అవార్డు ఇచ్చాము. సో ఇదిలో అవార్డు ఇచ్చాము, మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కనిపించాము లాగా కాదు, దీన్ని ప్రతి సంవత్సరం చేస్తున్నాము. అండ్ దాంతోపాటు ఒక కమ్యూనిటీ స్టార్ట్ చేసాము, పీవైఈ కమ్యూనిటీ అని. ఈ అవార్డీస్ కానీ గెస్టులు అందరినీ మేము యంగ్ టాలెంట్, ఆస్పిరేషనల్గా ఉన్న వాళ్ళు, మాకు ఇన్స్పిరేషన్ కావాలి, నాలాంటి వాళ్ళే ఒక నలుగురితో మాట్లాడి నేర్చుకోవాలన్న వాళ్ళకి మేము మాస్టర్ క్లాసులు, లైవ్ క్యూ అండ్ ఏస్, ఇంకా లెక్చర్స్ ఇప్పిద్దామని అనుకుంటున్నాము.